Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అప్డేట్ విషయానికి వచ్చేస్తే మనకు తెలంగాణ రాష్ట్ర పోలీస్ అధికారుల సంఘం నుంచి వచ్చినటువంటి అప్డేట్ ఇది. రాష్ట్రంలో ఏప్రిల్ ఇరవై ఇరవై ఒకటో తేదీల్లో మనకు ఎస్ఐ రాత పరీక్షలు నిర్వహించనున్నారు. వాటిని వాయిదా వేయాలని అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పోలీస్ అధికారుల సంఘం ఒక ప్రకటనలో కోరడం జరిగింది, ఎస్ఐ రాత పరీక్షను వాయిదా వేయాలని. డిపార్ట్మెంట్లో పలువురు కానిస్టేబుల్ కూడా ఎస్ఐ రాత పరీక్షలకు సిద్ధమవుతున్నారని, ప్రస్తుతం ఎన్నికల విధుల్లో ఉన్న వీరికి ఎలాంటి లీవ్ దొరకడం లేదని పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు గోపిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఏప్రిల్ పద్నాలుగున ఏఆర్ పోలీస్ కానిస్టేబుళ్లకు పదోన్నతి శిక్షణ కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ పదకొండు వరకు ఎలాంటి సెలవులు లేవని డీజీపీ ఆఫీస్ నుంచి స్పష్టమైన ప్రకటన రావడంతో ఈ కానిస్టేబుల్ తమ భవితవ్యంపై ఆందోళనలో పడ్డారని, కాబట్టి రాత పరీక్షలను నెల రోజుల పాటు వాయిదా వేయాలని పోలీస్ నియామక బోర్డుకు చైర్మన్కి విజ్ఞప్తి చేయడం జరిగింది. సో వాయిదా పడతాయా పడాయా అనేది మనకి ఇంకా అప్డేట్ అయితే లేదు, కానీ వాయిదా వేయాలన్నట్లుగా మనకు పోలీస్ అధికారుల సంఘం అనేది మనకు ఈ బోర్డుకు పోలీస్ నియామక బోర్డు అంటే tslprb బోర్డుకు బోర్డు చైర్మన్కి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీనిపై ఇంకేదైనా మరిన్ని అప్డేట్ వస్తే మన ఛానల్లో తప్పకుండా వీడియో పెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు అప్డేట్ మీకు ఈ అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.